ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. దేహ వియోగానంతరము యోగభ్రష్టుడు ఎట్టి సద్గతిని పొందునో వివరించుచున్నారు. నలభై ఒకటవ శ్లోకము. ప్రాప్య పుణ్యకృతాం లోకానుషిత్వా శాశ్వతీ సమాహ శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. యోగభ్రష్టుడు పుణ్యాత్ముల లోకములను పొంది అట అనేక వత్సరములు నివసించి తదుపరి పరిశుద్ధులైనట్టి సదాచారవంతులైన శ్రీమంతుల యొక్క గృహమందు పుట్టుచున్నాడు. వ్యాఖ్య: యోగభ్రష్టుడగు వాడు దుర్గతిని పొందడని కిందటి శ్లోకమున చెప్పబడినది. మరి ఎట్టి సద్గతిని పొందునో ఈ శ్లోకమున నిరూపింపబడినది. అతడు మరణానంతరము పుణ్యవంతుల యొక్క లోకములను జని అట చాలా కాలము వసించి తదుపరి సదాచారపరులైన ధనవంతుల గృహమునందు జన్మించును. ఇట్లు జన్మించి తానిదివరిలో విడిచిపెట్టి వెళ్ళిన యోగాభ్యాసమును మరల కొనసాగించును. పుణ్యాత్ములలో లోకములందు సుఖమే ఉండును గాని దుఃఖముండదు. మరియు శ్రీమంతుల గృహమందు దారిద్ర్యాది బాధలేవియూ ఉండవు. వారు సదాచారపరులైన శ్రీమంతులగును కనుక భోగ విలాసాది దుశ్చేష్టలేవియూ వారికి ఉండవు. మరల యోగాభ్యాసమును కొనసాగించుటకు అనువైన ప్రదేశమే అది అగును. కాబట్టి యోగభ్రష్టునకు మరణానంతరము ఎల్లడలా అనుకూల వాతావరణమే సంభవించును గాని ప్రతికూలమైనది కాదు. అందుచే అతనికి సద్గతియే లభించునని స్పష్టమగుచున్నది. ఈ శ్లోకమున శుచీనాం శ్రీమతాం అని రెండు విశేషణములు తెలుపబడినవి. పరిశుద్ధులైనట్టి శ్రీమంతులైనట్టి అని వాని అర్థము. దరిద్రులైన సదాచారపరుల ఇండ్లయందు యోగభ్రష్టుడు ఒకవేళ జన్మించినచో అచ్చట భోజనాదుల నిర్వహణ నిర్వహణకై మిగుల శ్రమించవలసి వచ్చును. తత్ఫలితముగా యోగమునకు అంతరాయము కలుగవచ్చును. అట్లే కేవలము శ్రీమంతుల ఇండ్లలో పుట్టినచో భోగ విలాసములందు మునిగిపోవు చిక్కు కలదు. కావున దారిద్ర్యము లేనట్టి దురాచారము లేనట్టి ఇండ్లయందే యోగభ్రష్టుని భగవానుడు జన్మింపవే చేయుచున్నారు. అప్పుడు దైవధ్యానమునకు ఏ ఆటంకమును అతనికి ఉండదు. ఆహా, సాధకులపై భక్తులపై భగవానునకు ఎన్ ఎట్టి అవాజ్య కరుణ! తమను ధ్యానించు వారిని వేయి కళ్ళతో వారు కనిపెట్టుచుందురు. కావున ఇక మనుజుడు దైవ మార్గమున ప్రవర్తించుటకు ఏల సంకోచించవలెను?
యోగభ్రష్టుడు పుణ్యవంతుల లోకములను జనును అని చెప్పుట వలన యోగము మహాపుణ్యప్రదమైనది అని స్పష్టమగుచున్నది. మరియు చక్కని జన్మను పొంది మరల యోగమును కొనసాగించుట వలన ఈ విషయమును రాబో శ్లోకమున భగవానుడు తెలుపగలడు. దానిని ఇంతవరకు చేసిన అభ్యాసము నిష్ఫలము కాదనియు తెలియచున్నది. ధనముతో పాటు సదాచారము ఉన్నదే రా ఉన్ననే రాణించగలదనియు ఈ శ్లోకము ద్వారా స్ఫురించుచున్నది. కావున ఐశ్వర్యవంతులు తమ ఐశ్వర్యముతో పాటు శుచిత్వము, సదాచార సంపన్నత్వము కూడా శీలించుటకై యత్నించవలెను. ధనత్వమునకు శుచిత్వమునకు జోడించవలయును. ఒకవేళ ఈ రెండిటిలో ఏది గొప్ప అను ప్రశ్న వచ్చినప్పుడు శుచిత్వమునకే సజా సదాచారత్వమునకే ప్రాముఖ్యతనివ్వవలసి వచ్చును. ఒకవేళ అది భగవంతుని సమీపమునకు జీవుని కొనిపోగలదు. గీత రెండవ అధ్యాయ ప్రారంభమునందలి కొన్ని శ్లోకములు దేహినోస్మిన్ యథా దేహే మున్నగునవి ఈ ఆరవ అధ్యాయమున చి చివరగల శ్లోకములు ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ మున్నగునవి జన్మాంతర సిద్ధాంతమును సిద్ధింపపరచుచున్నవై ఉన్నవి. ప్రశ్న: యోగభ్రష్టుడు మరణించిన వెనుక ఎట్టి సద్గతిని పొందును? ఉత్తరము: అతడు మొదట పుణ్యవంతుల లోకమునకు ఏగి అట చాలా కాలము నివసించి తదుపరి సదాచారపరులకు శ్రీమంతుల గృహమందు జన్మించి తానిదివరలో విడిచిపెట్టిన యోగమును అచట తిరిగి కొనసాగించును. ఈ ప్రకారముగా సామాన్య యోగులను గూర్చి చెప్పి ఇక ఉత్తమ తరగతి యోగుల యొక్క మరణానంతరము స్థితిగతులను గూర్చి తెలియజెప్పుచున్నారు. నలభై రెండవ శ్లోకము. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. లేక ఉత్తమ తరగతి యోగి అయినచో భ జ్ఞానవంతులకు యోగుల యొక్క వంశమందే జన్మించుచున్నాడు. ఈ ప్రకారముగు జన్మము లోకమున మహాదుర్లభమైనది. వ్యాఖ్య: ఒకింత సాధన చేసి మరణించిన యోగులను గూర్చి క్రిందటి శ్లోకమున వర్ణింపబడెను. యోగ సాధన ఎక్కువగా చేసి లక్ష్యమును మాత్రం పొందక మరణించిన వారి స్థితి ఎట్లుండునో, వారికి ఎట్టి గతి లభించునో ఇచ్చట వివరింపబడినది. అట్టి వారు మరణించిన పిదప ధీమంతులకు యోగుల వంశమున తపస్సంపన్నులకు మహాత్ముల సాంప్రదాయమున జన్మించుదురు. క్రిందటి శ్లోకమున వర్ణింపబడిన వారు నూటికి నలభై మార్కులు సంపాదించిన వారని చెప్పినచో వీరు నూటికి ఎనభై మార్కులు సంపాదించిన వారని చెప్పవచ్చును. ఉత్తమ యోగి పుంగవులు వంశమందు కలుగు అట్టి జన్మ ఈ లోకమున మహాదుర్లభమైనదని భగవానుడు నుడివిరి.
ఏలయనగా వారు ధీమంతులు, జ్ఞానవంతులు కనుక ఆత్మానుభవమును లెస్సగా బడిసిన వారు కనుక అట జన్మించువాడు వంశ పారంపర్య సత్సంస్కారముననుసరించి పుట్టుక నుండి ఏ శుకమహర్షి వలె భక్తి జ్ఞాన వైరాగ్యాదులతో గూడియుండుటకు అవకాశము ఏర్పడును. చిన్న కాలము నుండి ఏ దైవ వాతావరణమునందు జీవించుట సామాన్యమైన విషయము కాదు. మహాతపఫలము, అనేక జన్మల పుణ్య సంస్కార ఫలితము. అట్టి ఉత్తమ యోగ భ్రష్టునకు ప్రారంభము నుండి ఏ ఏ విక్షేపమును లేక సాధన కొనసాగును. ఏలయనిన అతడు జన్మించిన యోగుల సంప్రదాయమందు నిరంతర ఆధ్యాత్మ విచారణ, యోగ సాధన, నియమనిష్టలు, పరమార్థ గ్రంథ పఠనము మున్నగునవి విరాజిల్లుచుండును. తద్విరుద్ధముగా బోధించువారు కాని ఆచరించువారు కాని అచ్చట ఉండరు. కావున పూర్వము తాము విడిచిపెట్టిన సాధన యొక్క ఒకింత శేషమును అతి త్వరలో పూర్తి చేసుకొని కృతార్థుడగుటకు గొప్ప అవకాశము అతనికి అచట లభించుచున్నది. ప్రపంచమును గల అన్ని జన్మముల కంటేను యోగుల వంశమునందలి జన్మమే సర్వోత్కృష్టమైనదని భగవానుడు వచించుటలో దాని యొక్క గొప్పతనము వెల్లడియగుచున్నది. లోకములో ధనికుల జన్మ గొప్పది కాదు, రాజాది రాజుల జన్మ గొప్పది కాదు, ఇంద్రుని జన్మ గొప్పది కాదు, చంద్రుని జన్మ గొప్పది కాదు, ధీమంతులకు యోగుల జన్మమే గొప్పది అని భగవానుడు ముక్త కంఠముతో పలుకుచున్నారు. కనుకనే అట్టి జన్మ దుర్లభమని చెప్పక దుర్లభతరము అని పేర్కొనిరి. కాబట్టి దైవత్వమందు, యోగాభ్యాసమందు, ఆత్మానుభూతి యందు మాత్రమే వాస్తవమగు గొప్పతనమున్నదని గ్రహించి విఘ్నులు వాని కొరకై తీవ్రమగు కృషి ఈ జన్మయందే సల్పవలయను. పరమార్థ సాధన ఎంత అధికముగా చేసినా అంత మేలు కలదు. దానిచే జన్మ పావనమగును, మోక్షము సన్నిహితమగును. కులే అను పదమునకు వంశము లేక సాంప్రదాయము అని అర్థము చెప్పవచ్చును. ప్రశ్న: ఉత్తమ తరగతి యోగ సాధకులకు యోగ సాధన అధికముగా చేసి లక్ష్యమును పొందక మరణించిన వానికి ఎట్టి సద్గతి కలుగునో వివరింపుడు. ఉత్తరము: అట్టివారు ధీమంతులకు యోగుల కుటుంబంలో జన్మించుదురు. అట పుట్టుక నుండి ఏ యోగాభ్యాసమును శీలించి తరించుదురని భావము. ప్రశ్న: ప్రపంచమున అన్ని జన్మల కంటే శ్రేష్టమగు జన్మ ఏది? ఉత్తరము: ధీమంతులగు జ్ఞాన సంపన్నులగు యోగుల కుటుంబమునందు లేక సంప్రదాయమునందు జన్మించుట.
అట్లు యోగుల వంశమున జన్మించిన పిదప అతని పరిస్థితిని కార్యక్రమమును వివరించుచున్నారు. నలభై మూడవ శ్లోకం. తత్రతం బుద్ధి సంయోగం లభతే పౌర్వదైహికం యతతే చ తతో భూయ సంసిద్ధౌ కురునందన. ఓ అర్జున, అట్లా అతడు యోగుల వంశమున జన్మించి పూర్వదేహ సంబంధమైన యోగ విషయక బుద్ధితోటి సంపర్కమును పొందుచున్నాడు. అట్టి యోగ సంస్కారము వలన అతడు సంపూర్ణ యోగ సిద్ధి మోక్షము కొరకై మరల తీవ్ర ప్రయత్నమును సల్పుచున్నాడు. వ్యాఖ్య. అట్లు యోగుల యొక్క వంశమునందు జన్మించి అతడు ఏమి చేయునో ఇచ్చట వచింపబడినది. పూర్వజన్మమందు తాను అభ్యసించిన అసంపూర్తిగా నిలిపిన వేసినట్టి యోగమును మరల ఎత్తుకొని పూర్ణ సిద్ధి కొరకు దానిని సాధించును. ఎచట వదలెనో అచటి నుండి తిరిగి ప్రారంభించును. అతనికి పూర్వపు శరీరము నశించినే కాని పూర్వపు మనస్సు, బుద్ధి సంస్కారములు నశింపలేదు. మోక్ష పర్యంతము అవి ఉండియే ఉండును. కాబట్టి పూర్వజన్మయందలి బుద్ధితోటి సంయోగము ఇచ్చట మరల పొందెనని చెప్పబడినది. సంబంధము తెగలేదని భావము. అది పుణ్యబుద్ధి అయినచో ఆ పుణ్య సంస్కారమే ఇప్పుడు విజృంభించును. పాపబుద్ధి అయినచో పాప సంస్కారములు అలవడును. కావున పూర్వము తాను చేసినది నశింపక ఈ జన్మయందు తిరిగి ఉదయించును. ఇది బ్రాటోవర్ పద్ధతి వంటిది. అనగా అంగడిలో లెక్కలు వ్రాయువారు ఒక పేజీ లెక్క పూర్తి కాగానే దానిని కూడి ఆ మొత్తమును మరుసటి పేజీ పైన వేసి మరల వ్రా లెక్క వ్రాయుచుందురు. అట్లే యోగియగువాడు పూర్వజన్మమందు యోగాభ్యాసమును ఎచ్చట నిలిపెనో అచటి నుండి ఏ తిరిగి ఇప్పుడు ప్రారంభించి మోక్షసిద్ధి కలుగు వరకు నిర్విరామముగా ప్రయత్నము సల్పుచుండును. సంసిద్ధౌ సమ్యక్ సిద్ధౌ అని చెప్పినందువలన పూర్ణ సిద్ధి కొరకే అతడు యత్నశీలుడై ఉండునని స్పష్టమగుచున్నది. యోగుల వంశమందు జన్మించుట వలన ఆధ్యాత్మిక వాతావరణము అచట నుండుటచే అతని సాధనకు ఏమాత్రము ప్రతిబంధము లేకుండును. దీనిని బట్టి పుణ్యము కాని పాపము కాని జ్ఞానము కాని అజ్ఞానము కాని సద్వాసనలు కాని దుర్వాసనలు కాని జన్మ జన్మాంతరము జీవుని వెంట నీడవలే వచ్చుచునే ఉండునని తేలుచున్నది. జ్ఞానాగ్నిలో దగ్ధమైనప్పుడు మాత్రమే కర్మ అంతమై జీవునకు సంసార చక్ర పరిభ్రమణము నుండి విముక్తి కలుగు కలుగును. కావున శరీరము పతనమగుటకు పూర్వమే జీవుడు తన బుద్ధికి పూర్ణమగు పరమార్థిక వికాసమును కల్పించవలెను. అనేక సాధనల ద్వారా అద్దానికి దైవ సంస్కారములనే కలుగచేయవలెను. ఏలయనగా అట్టి సంస్కారం ఒకటి ఏ మరణకాలమున జీవుని వెంట ఉండునది. తక్కిన వస్తువులన్నీ తుదకు దేహము కూడా ఇచ్చటనే నిలిచిపోవును. కాబట్టి విజ్ఞుడగు వాడు తన వెంట ఎల్లప్పుడూ ఉండు సూక్ష్మదేహమును, మనస్సును, బుద్ధిని పరిశుద్ధముగాను దైవగంధయుతముగాను ఆత్మజ్ఞాన సంపన్నముగాను చేసుకొనవలెను. చేసిన పుణ్యము కాని పాపము కాని నశింపదు కనుక ఏ ఒకంత జపము కాని ధ్యానము కాని జ్ఞానము కాని పరోపకారము జ్ఞా కాని ధర్మము కాని ఈ జన్మయందు చేసినచో అది మరు జన్మయందు ఇంకనూ వికసించి జనన మరణ రూప మహాభయము నుండి జీవుని సంరక్షించగలదు. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. రెండవ అధ్యాయము నలభైవ శ్లోకము. కాబట్టి హృదయమును దైవమయముగను ధర్మమయముగను గావించుకొనుచు ఈ జన్మయందే కడతేరుటకు కృతనిశ్చయుడై ఒకవేళ జీవితాంతము వరకు మోక్ష లక్ష్యమును పొందజాలనిచో మరుజన్మయందైనా దానిని కొనసాగించి పూర్తి చేయవలెను. అమూల్యమగు ఈ మానవ జన్మను భోగ విలాసములందు వ్యర్థము చేయరాదు. పరమార్థ సామాగ్రిని త్వర త్వరగా సంపాదించవలెను. లేనిచో తదుపరి పశ్చాత్తాపమునందవలసియుండును. ప్రశ్న: అట్లు యోగుల వంశమునందు జన్మించి సాధకుడు ఏమి చేయును? ఉత్తరము: పూర్వము తాను అసంపూర్తిగా ఉంచిన యోగమును పూర్ణసిద్ధి కలుగు వరకు తిరిగి సాధించును. ప్రశ్న: పుట్టగనే అతనికి యోగ సంస్కారం ఎట్లు కలుగును? ఉత్తరము: పూర్వజన్మ యందలి యోగ విషయకమైన బుద్ధితో అతనికి సంయోగము కలుగును. అందుచే చక్కటి యోగ సంస్కారము ఏర్పడును.